ఎక్కడికి వెళ్ళి కూర్చున్నావు చింతల్లి? అమ్మో, నువ్వేమన్నా బాహుబలియా? అవి లేపి పక్కన పెట్టేస్తావా? లే, ఇట్రా. అబ్బా, ఇటు చూడు, ఎక్కడికి వెళ్తావు? అయ్యో, వెనక్కి వెనక్కి నడుస్తావేంటి మమ్మీ? ఆ? ఏంటి? డాడీ అనొద్దు, నాన్న అనాలి. చెప్పు నానా. ఒకసారి చెప్పవా నాన్న? ఇదేం పాటరు? బుతుకు బుతుకు ఏంటి? అయ్యా. ఆ? అక్కనా? ఏది అక్క? కుక్కనా? అక్క అంటున్నావు, కుక్క అంటున్నావు చింతల్లి? ఏంటి? ఆ? ఏమంటున్నావు? నాకైతే ఏం అర్థం కావట్లేదు నువ్వు అనే మాట. ఏమంటున్నావు మమ్మీ? ఒకసారి మళ్ళీ అను. దో దో దో. బుజ్జుకు బుజ్జుకు ఏందిరా మళ్ళీ? చిన్ని టంగ్ చూపి, నీ పళ్ళు చూపి, నీ పళ్ళు చూపి. నీ ముక్కు ఏది? ముక్కు, ముక్కు ఇవ్వ నాకు ఒకసారి. నీ ముక్కు ఇవ్వు మమ్మీ. ముక్కు అంటే ఇదా? ఇదా ముక్కు అంటే? ఈ చిన్ని ముక్కు, ఇగో ఇది, దీన్ని ముక్కు అంటారు. ఆ? ఇట్లా ఆడుకుంటారు అనమాట. అమ్మో, వెనకలు పడతావమ్మా. తంతా, నిన్నే తంతా. మమ్మీని ఎవరైనా తంతారా చెప్పు? మమ్మీని ఎవరైనా కొడతారా? ఏయ్, నిన్నే తంతా, నీ ఫింగర్ని కొరికేస్తా. ఏంటి? భయా కాదు మమ్మీ, బనానా. భయా అంట. అలా తినొద్దు మాది, నేను తొక్క తీసి ఇస్తా ఇవ్వు. అయ్యా, ఇలా తింటారా బనానా? ఇట్లా తింటారా? తొక్కతో తింటారా? తీసిస్తా. నువ్వు ఇప్పుడు తింటావా ఇది? బనానా తింటావా? బొయ్యా కాదు, బనానా. బయ్యా కాదన్నానా? బనానా. ఇట్రా నువ్వు, ఇట్రా, బనానా ఇస్తా, ఇట్రా. ఏం చూస్తుంది చింతల్లి? ఓయ్ చిన్ని కుక్క పిల్ల, ఇట్రా. ఏంటి? ఎవరిని పిలుస్తున్నావు? ఎవరిని పిలుస్తున్నావు మమ్మీ? అయ్యో, ఇట్రా మమ్మీ. వెనకాల నడుస్తావేంట్రా? అయ్యో.
భయ్యా కాదు, బనానా. ఇగో బనానా. ఇవ్వు, తీస్తా, తొక్క తీస్తా, ఇవ్వు. భయ్యా కాదమ్మా, ఇది బనానా. ఇగో బనానా. ఏమంటారు? బనానా చెప్పు. బనానా. ఆ? ఏమంటారు మమ్మీ? ఏమంటారు? మళ్ళీ చెప్పు, ఏమంటారు దాన్ని? ఆ? అని బనియా భయ్యా కాదన్నానా? బనానా చెప్పు మమ్మీ. బనానా ఏంటది? ఆ? తొక్కతో ఎవరైనా తింటారా? చీ, యాకి, ఛీ. ఇట్లా తింటుందన్నమాట చింతల్లి. ఇడియట్. కొరికేసుకున్నావుగా, తినేసేయ్ ఇంకా, తినేసేయ్ బనానా. ఏంటది? ఏం తింటున్నావమ్మా? చీయా? ఏం తింటున్నావు చెప్పు. ప్యాంట్కి మొత్తం రాసుకుంటున్నావు. బాయ్ చెప్పు ఇంకా. Bye bye. Bye Chini thalli, bye చెప్పు. బాయ్ మా చింతల్లి. బాయ్ బాయ్ చింతల్లి, బాయ్ బాయ్ చెప్పుమా. ఏంట్రా ఈ గోల నీది? బాయ్. ఫోన్ కావాలి చిన్న. బాయ్ చెప్తే ఇస్తా. బాయ్ బాయ్ చెప్పు. బాయ్ చెప్పు. బాయ్ బాయ్ చెప్పు. Mummy, mummy, mummy.